మనం ఈరోజు ఏకొండూరు మండలం ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాం. ఇక్కడ వరిలో కొత్తగా ఏమేమి ఎరువులు వాడారు, ఇక్కడ ఎలా ఉంది వరి, రసాయనిక ఎరువులు తగ్గించి ఇక్కడ రైతు ఉన్నారు, రైతు మాటలో మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్. ఏకొండూరు మండలం, కృష్ణా జిల్లా, కేశతండ గ్రామం.
కేశవతండ గ్రామం. ఓకే, మీరు కొత్త అడుగున ఏమైనా ఎరువులు వేసారా?
ఏం వేయలేదు సార్.
మీ ఊర్లో ఎవరన్నా వేసారా అడుగున?
అందరూ వేసారు సార్.
అందరూ అడుగున ఎరువులు వేస్తారు, మీరు ఒక్కలే వేయలేదు.
అరుణ్ వేసారు సార్. నేను ఒక్కనే వేయలేదు సార్.
ఓకే, మొదటి దఫా ఎరువులు అందరూ ఎరువులు వేస్తారా?
వేసారు సార్.
మీరు ఇలాంటి మంచి మంచి కంటెంట్ పెట్టి పెట్టగానే మీ దాకా రావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి.
ఓకే, ఒక దఫా వేసాను సార్.
ఒక దఫా వేసారు, మొదటి దఫా ఎరువు. ఏమేమి ఎరువులు వాడారు మొదటి దఫాలో?
గ్రిఫిన్ ఒక నాలుగు కేజీలు, ప్రాఫిట్ మూడు కేజీలు, జియాక్జిలు పది కేజీలు, డిఏపి ముప్పై కేజీలు, ఇరవై ఇరవై యూరియా ఒక ఇరవై కేజీలు.
సార్ ఇప్పుడు మన వీడియోలు చూసి వేసారా లేకపోతే ఎందుకు వేసారు మీరు? ఎందుకు వేయాలనిపించింది?
అంటే నేను మామూలుగా మామూలుగా శాంపుల్ చూద్దామని చాలామంది చాలా వీడియోస్ చూశాను నేను. అసలు ఒకసారి వాడి చూద్దాం ఎలా ఉంటుందని ఒక ఎకరానికి వాడి చూశాను. బాగా రిజల్ట్, మంచి రిజల్ట్ వచ్చింది సార్.
ఇప్పుడు అడుగున ఎరువులు వేయలేదు కదా, నేనేం చెప్పలేదు కదా, మరి మీరు ఎందుకు వేయలేదు అడుగున ఎరువులు?
అంటే నేను అడుగున ఎరువులు వేయలేదు ప్రజెంట్, ఏం వేయకుండా ఇది ఓన్లీ ఫస్ట్ దఫా ఇది వేసి చూద్దామని చూశాను సార్. బాగా మంచి రిజల్ట్ వచ్చింది సార్.
టెస్ట్ చేశారు అంతే.
టెస్ట్ చేశాను మామూలుగా.
ఓకే, ఇప్పుడు పక్కన దానికి దీనికి ఏమి అబ్జర్వ్ చేశారు డిఫరెన్స్?
మన పక్క పొలం ఒక మన పొలం ఒకే రోజున వేసాం సార్. మంది బాగా దుబ్బు అరవై నుంచి డెబ్బై పిలకలు వచ్చింది. ఇదే ఇరవై పాతిక ముప్పై పిలకలు అట్ట వచ్చింది సార్.
ఓకే, ఇది మొత్తం కూడా కాంప్లెక్స్ కట్టలు వాడిందే ఈ పొలం మొత్తం కూడా.
కాంప్లెక్స్ వాడింది.
ఓకే, ఇది మన ఎకరం వాడింది అనమాట.
ఇది వాడింది
ఏమేంటిది? ప్రాఫిట్, జియాక్సిల్, గ్రిఫిన్, దాంతోపాటు ముప్పై కేజీలు డిఏపి, ఇరవై కేజీలు యూరియా, అంతే.
గ్రిఫిన్ ఇరవై కేజీలు యూరియా అంతే.
ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పంట? ఇది
నలభై రోజుల పంట సార్.
నలభై రోజుల పంట. సో మీరు నన్ను నమ్మారా?
నమ్మాను కాబట్టే సార్.
అంటే మీరు ప్రోడక్ట్లు తీసుకునేటప్పుడు మీ అపోహ ఏంది మీ మైండ్లో? ఇప్పుడు ఎక్కడో నేను వీడియో చేస్తున్నాను, ఆ వీడియో మీరు వీడియో చూశారు, సో ఆ వీడియో చూసి మీరు తీసుకున్నారు కదా, మీకేం ఏమనిపించింది అంటున్నాను, ఎందుకు తీసుకోవాలనిపించింది?
అవును, నా ఎందుకు తీసుకున్నా ఒకసారి వాడి చూద్దామని, కాస్ట్ ఎక్కువైనా సరే ఒకసారి వాడి చూస్తే రిజల్ట్ ఎలా వస్తుంది దాన్ని బట్టి ఇక మిగతా ఒక ఐదు ఎకరాలు వాడదామని మామూలు శాంపుల్గా ఒక ఎకరాన్ని చూశాను సార్. మంచి బాగా రిజల్ట్ వచ్చింది. ఈసారి కూడా నేను మిర్చి పంట ఈసారి మూడు ఎకరాలు వేస్తున్నా కూడా ఆ మూడు ఎకరాలు కూడా కంపల్సరీగా వాడుకుంటాను సార్.
మీరు గ్రిఫిన్లో ఏం అబ్జర్వ్ చేశారు? నేను జస్ట్ ఎన్పీకే బ్యాక్టీరియాస్ ఉంటాయి అన్నాను, సో ఇది వర్క్ చేసిద్దా లేదా అనుకున్నారా? అంటే ఇది నాలుగు కేజీలు
నాలుగు కేజీలు ఎన్పికే వాడాల్సిన అవసరం లేదు అంటున్నారు. మరి నా ఇది నాలుగు కేజీలు ఇంత ఎన్పికే ఎలా వస్తుందని చెప్పి వాడితే ఇప్పుడు దాకా కాంప్లెక్స్ ఏరియా వేయలేదు సార్ ఇప్పటి వరకు. బాగానే కాంప్లెక్స్ వాడాల్సిన, ఎన్పికే వాడాల్సిన అవసరం లేదు దీన్ని ఉపయోగించడం వల్ల.
దీన్ని ఉపయోగించడం వల్ల. సో మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ఇది ముప్పై ముప్పై ఐదు రోజులు అవుతుంది కదా, ఇది ఏంటిది, ఏం రకం ఇది?
సాంబా సార్, సాంబా ముసిరి,
సామ మసూరు. ఓకే, ఇప్పుడు చిరుపొట్ట దశ వస్తుంది కదా, దీనికి మళ్ళీ ఇప్పుడు ఏం వాడతారు?
హారస్ హారస్ పొటాష్ యాక్టివా.
పొటాష్ యాక్టివా, ఈ రెండే వాడతారు.
మీరండి
ఓకే, ఫైనల్గా మీరు రైతులకి ఏం చెప్తారు? అంటే మీరు మేము తెలియపోయినా కూడా మీరు చూసి వాడారు కదా, మీ అనుభవం ఏం చెప్తారు ఫైనల్గా?
ఉమ్. రైతులందరికీ కాంప్లెక్స్ ఎరువులు వాడి వాడి భూమి స- అనవసరంగా నా- భూమి అనవసరంగా నాశనం అయిపోతుంది కాబట్టి కా- ఈ- ఇవి తా వాడుకుంటే కనుక మంచి రిజల్ట్స్ వస్తాయి, ఎక్కువ దిగుబడి సాధించవచ్చు మనం.
సో రైతు మాటలో విన్నారు కండి, గ్రిఫిన్ ఇందులో ఏంటి మనకి ఎన్పీకే బ్యాక్టీరియాస్ పన్నెండు ఉంటాయి అనమాట. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ నత్రజని తీసుకోండి, అస్టోబ్యాక్టర్ ఉంటుంది, అజిడోబ్యాక్టర్ ఉంటుంది, అజోస్పిరియం ఉంటుంది, రైజోబియం. సో ఈ నాలుగు బ్యాక్టీరియా ఉంటాయి. సో ఇప్పుడు ఈ నాలుగు బ్యాక్టీరియాలు ఏం చేస్తుంది, ఇప్పుడు నత్రజనిలో ఉండేది rhizobium, Azotobacter, Azotobacter, Azospirillum. So ఈ నాలుగు బ్యాక్టీరియాలు ఏం చేస్తుంది, మనకి భూమిలో ఉన్న నత్రజని ఏవైతే ఉందో అది మొక్కకు అందిస్తుంది. అదేవిధంగా మనకి గాలిలో ఏదైతే నత్రజని ఉందో, ఇప్పుడు మనం ఆక్సిజన్ పీల్చుకున్నాం కదా, మనం పీల్చుకునే ఆక్సిజన్ కన్నా కూడా గాలిలో నత్రజని ఎక్కువగా ఉంది. మరి ఈ నత్రజని గాలిలో ఉంది, మనకి కనబడట్లేదు. మరి దీన్ని తీసుకెళ్ళి ఎలాగా మొక్కకు అందియాలి? ఓన్లీ అది బ్యాక్టీరియల్ ఫిక్సింగ్ చేసి మొక్కకు అందిస్తుంది అనమాట. అదే గ్రిఫిన్ అనమాట. అలానే మీకు మీ భూమిలో ఉన్న భాస్వరాల మొత్తాన్ని కూడా కరిగించి మొక్కకు అందించడంలో పి ఉంటుంది. అలానే నాలుగు బ్యాక్టీరియాస్, అలానే కే పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా కూడా ఇందులో ఉంటుంది అనమాట. సో మరి దీనికోసం మనం కాంప్లెక్స్ కట్టలు ఎక్కువగా వాడిన అవసరం లేదు. మీరు ఇక్కడ చూడొచ్చు పంట పొలం కూడా ఏ విధంగా ఉందో, అసలు ఇంత నీట్గా ఉంది చూడండి. మనం ఇప్పటి వరకు కూడా ఎన్పీకే చాలా తగ్గించాం. అంటే డిఏపి అనేది ఒక ముప్పై కేజీలు, యూరియా ఒక ఇరవై కేజీలు మాత్రమే వేసాం. అడుగున ఎటువంటి ఎరువులు వేయలేదు. మొదటి దఫా ఎరువులు వేసిన ఎరువులు ఇవే. దీంతోపాటు గ్రిఫిన్, జియాక్సిల్ అదేవిధంగా ప్రాఫిట్ వేశారు. ఎక్కడ మనకి క్వాలిటీ అనేది తగ్గలేదు చూడొచ్చు. మనకి ఇంతవరకు గ్రీనిష్ కూడా ఎక్కడ తగ్గలేదు. మరి మన పక్క పొలం చూడండి, ఇక్కడ ఈ పక్క పొలంలో ఏంది, ఓన్లీ రసాయనిక ఎరువులైన కాంప్లెక్స్ కట్టలే వాడతారు ఏ రైతైనా. ఎందుకంటే మనం వ్యవసాయం చేస్తున్నామంటే మనకి తెలిసిందల్లా ఓన్లీ ఒక కాంప్లెక్స్ కట్టలే కాబట్టి అదే వాడుతుంటాం, అంతకుమించి ఏం వాడం. సో ఇదేం చేస్తుంది, మన పంట కంప్లీట్ అయిపోయిన దాకా కూడా ఈ గ్రిఫిన్ అనేది వర్క్ చేస్తూనే ఉంటుంది అనమాట. దాంతోపాటు ఏంటి, జియాక్సిల్ డాట్ కామ్ మనకి ఇందులో ఏంటి ఫార్టీ పర్సెంట్ కార్బన్ ఉంటుంది. దాంతోపాటు నత్రజని one point five percent, phosphorus one point five percent, అదేవిధంగా మనకి పొటాష్ వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇందులో న్యాచురల్గా దొరికిద్ది. అంటే ఇందులో కూడా మనకి ఎన్పీకే అనేది దొరుకుతుంది. దాంతోపాటు హైయెస్ట్ కార్బన్ కంటెంట్ అనేది ఉందన్నమాట. సో ఈ కార్బన్ కంటెంట్ ఉండడం వల్ల ఏంది, సాయిల్ మొత్తం కూడా గుల్లబారిద్ది. సాయిల్లో కార్బన్ శాతం పెరగడం వల్ల ఇప్పుడు మనం ఇచ్చిన గ్రిఫిన్ ఎన్పీకే ఏదైతే ఉందో దాంట్లో ఉన్న బ్యాక్టీరియా యాక్టివ్గా వర్క్ చేస్తాయి అన్నమాట. ఎందుకంటే కార్బన్ ఉంది కాబట్టి. అలానే మనకి ప్రాఫిట్ ఇది ఒక ఎకరానికి మూడు కేజీలు. మనకి మొక్కలో ఎటువంటి న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉన్నా కూడా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మనకి సాయిల్లో పిహెచ్ని మెయింటైన్ చేస్తుంది. అదేవిధంగా ఇందులో కూడా కార్బన్ శాతం ఉంటుంది కాబట్టి మనకి గ్రిఫిన్కి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అదేవిధంగా వేరు వ్యవస్థని బాగా అభివృద్ధి చెందిద్ది. సో ఇంకా మనకి ఎన్పీకే అనేది ఇంతవరకు ఇవ్వలేదు, ఇవ్వరు కూడా. మన పొలంలో గ్రిఫిన్ ఇవన్నీ వాడిన తర్వాత రిజల్ట్స్ ఏంటో చూడండి. ఇవే ఫలితాలు ప్రతి రైతానికి వస్తాయండి. చూడండి మనకి అసలు ఎలా ఉందో, ఈ పక్కన చూడండి, చూడండి తేడా ఎలా ఉందో చూడండి.
మరి griffin వాడిన తర్వాత ఆ griffin అదేవిధంగా profit geoxol వాడిన తర్వాత ఫలితాలు ఇవి. ఓన్లీ ఎన్పీకే వాడింది ఇది. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదాలు.